అయితే ఇక ప్రశ్న ఏమిటంటే దేవుడు ఎవరు అన్నదే ప్రశ్న. ఇప్పుడు నేను ఉన్నాను, నేనే దేవుణ్ణి అని నాకు నేనే చెప్పేసుకుని, నిన్ను పుట్టించింది నేనే, మిమ్మల్ని అందరినీ పుట్టించింది నేనే, కాబట్టి మిమ్మల్ని చంపడానికి కూడా నాకు రైట్స్ ఉన్నాయి, మిమ్మల్ని చంపేస్తా సరదాగా, ఊరికి బోరు కొడుతుంది నాకు కూర్చుని కూర్చుని ఏదో కాసేపు అట్లా ఆడుకుందాం, ఓ నలుగురు ప్రాణాలు తీసేస్తాను, ఓ నలుగురు వేసేస్తాను అని చెప్పి నేను అంటాను. ఏమంటావు నువ్వు? ఒప్పుకుంటావా? నువ్వు దేవుడు కాబట్టి నీ చంపడానికి రైట్స్ ఉన్నాయి అంటావా? నువ్వెట్లా దేవుడు అవుతావు? నువ్వు దేవుడు అంటే మేము నమ్మం అంటావు కదా. అట్లాగే బైబిల్ దేవుడు వచ్చి నేనే దేవుణ్ణి, నన్ను నమ్మకపోతే నరకంలో వేసేస్తా, మిమ్మల్ని చంపేస్తాను అంటే మేమెందుకు నమ్మాలి? నువ్వు ఎట్లా దేవుడు అవుతావు? దేవుడికి ఉండవలసిన లక్షణాలు నీకు ఉన్నాయా లేవా అనేది ఖచ్చితంగా పరిశీలన చేస్తాం. అలా అనుకుంటే ఖురాన్లో ఉన్న దేవుడు దేవుడు అయిపోతాడు, రామాయణంలో ఉన్న రాముడు దేవుడు అయిపోతాడు, భగవద్గీత చెప్పిన శ్రీకృష్ణుడు దేవుడు అయిపోతాడు. అలాంటప్పుడు మరి ఏ దేవుడికి రైట్స్ ఉంటాయి చంపడానికి?